ఏడేళ్ల వయసులోనే అతి చిన్న సర్జన్గా రికార్డు. ఈ పిల్లాడి టాలెంట్ని చూస్తే ఎవరైనా సరే షాక్ అవ్వాల్సిందే. సాధారణంగా చిన్న పిల్లలు ఐదు ఆరు ఏళ్ల వయసుల్లో ఏం చేస్తారు? సరదాగా ఆడుకుంటూ గడిపేస్తుంటారు. కానీ ఈ పిల్లాడు మాత్రం ఏడేళ్ల వయసులో ఆపరేషన్ చేసి ప్రపంచంలో అతి చిన్న సర్జన్గా రికార్డుల్లో నిలిచాడు. తన అసాధారణ ప్రతిభతో అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు. ఎవరి పిల్లాడు, ఇతని టాలెంట్ ఏంటన్నది ఈ కథలోనే తెలుసుకుందాం. హిమాచల్ ప్రదేశ్కు చెందిన అక్రిత్ ప్రాణ్ జస్వాన్ చిన్నప్పటి నుంచే అసాధారణ ప్రతిభ కనబరిచేవాడు. పది నెలల వయస్సులోనే నడవడం, మాట్లాడడం వంటివి చేసేవాడు. ఇక రెండేళ్ల వయస్సు వచ్చేసరికి చదవడం, రాయడం కూడా నేర్చేసుకున్నాడు. అక్రిత్ టాలెంట్ను గుర్తించిన తన తల్లిదండ్రులు ఆ దిశలోనే ప్రోత్సహిస్తున్నారు. ఇక ఐదేళ్ల వయస్సులో ఇంగ్లీష్ క్లాసిక్స్ చదవడం, సైన్స్, మ్యాథ్స్ వంటి సబ్జెక్ట్స్పై కూడా ఇంట్రెస్ట్ చూపించేవాడు. ఇదిలా ఉంటే అతనికి ఏడేళ్ల వయస్సు ఉన్నప్పుడు హిమాచల్ ప్రదేశ్లోని నూర్పూర్కు చెందిన అక్రిత్ ప్రాణ్ జస్వాన్ ఎనిమిది ఏళ్ల బాలుడి కాలిన చేతులకు ఆపరేషన్ చేసి వార్తల్లో నిలిచాడు. అద్భుతమైన ఐక్యూతో కేవలం పన్నెండు సంవత్సరాల వయస్సులోనే చండీగఢ్ విశ్వవిద్యాలయంలో చేరి దేశంలో అత్యంత చిన్న వయస్సు యూనివర్సిటీ స్టూడెంట్గా నిలిచాడు. అక్రిత్ జస్వాన్ టాలెంట్తో ప్రపంచ దృష్టి ఆకర్షిస్తున్నాడు. లెజెండరీ ఓప్రా విన్ఫ్రీ హోస్ట్ చేసిన ప్రపంచం ప్రఖ్యాత టాక్ షోలో పాల్గొని అబ్బురపరిచాడు. చిన్నప్పటి నుంచి తన అసాధారణ టాలెంట్తో ఆశ్చర్యపరుస్తున్నాడు. అక్రిత్ ప్రస్తుతం ప్రతిష్టాత్మకమైన Indian Institute of Technology I I T కాన్పూర్లో రసాయన శాస్త్రంలో డిగ్రీని చదువుతూ ఉన్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ను ఆల్లో పెట్టుకోండి.